నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో తెలుగు తోట ఐదుకి సంబంధించిన పాఠ్యాంశాలన్నింటినీ మూడు వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశ వివరణ, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణం, మూడో వీడియోలో అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను కూడా ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం మన నాలుగో పాఠమైన జయగీతం చూద్దాం. చిత్రం చూడండి, ఆలోచించి మాట్లాడండి. చిత్రంలో ఏం జరుగుతోంది? అందులో ఎవరెవరున్నారమ్మా? చిత్రంలో ఒక ఉపాధ్యాయురాలు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలను అలంకరిస్తున్నారు. విద్యార్థులందరూ దా పటానికి నమస్కరిస్తున్నారు. ఇలాంటివి మీ పాఠశాలలో ఏమైనా జరుగుతూ ఉంటాయా అని అడుగుతున్నారు. మీ పాఠశాలలో కూడా జరుగుతూ ఉంటాయి కదమ్మా. గాంధీ జయంతి జరుగుతుంది, అంబేద్కర్ జయంతి, జవహర్లాల్ నెహ్రూ జయంతి, దాన్నే మనం బాలల దినోత్సవంగా జరుపుకుంటాం కదా. ఇవన్నీ కూడా మీరు అక్కడ చెప్పవచ్చు. మీకు తెలిసిన దేశ నాయకుల గురించి చెప్పమని అడుగుతున్నారు. మీరు మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, లాలా లజపతి రాయ్, సుభాష్ చంద్రబోస్ మొదలైన దేశ నాయకుల గురించి ఇక్కడ చెప్పచ్చు. ఈ జయగీతం అనేది ఒక పాటమ్మ. ఈ పాటని బోయి భీమన్న గారు రచించారు. ఈయన కాలము పంతొమ్మిది తొమ్మిది పంతొమ్మిది వందల పదకొండు నుండి పదహారు పన్నెండు రెండు వేల ఐదు వరకు. బోయి భీమన్న కవి, నాటకకర్త. పాలేరు, కూలిరాజు వంటి నాటికలు, గుడిసెలు కాలిపోతున్నాయి, మధుగీత వంటి ఖండకావ్యాలు రచించారు. వీరు పద్యం, పాట, వచనం మూడింటిలో సిద్ధహస్తులు. పాలేరు నుంచి పద్మశ్రీ వరకు అన్నది వీరి స్వీయ చరిత్ర. వీరు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం పొందారు. ఇప్పుడు మనం ఇరవై నాలుగో పేజీలో ఉన్న జయగీతం అనే పాటను నేర్చుకుందాం. జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వరా, జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వరా, జయ మానవ మందార జయ భారత భాస్కరా, జయ మానవ మందార జయ భారత భాస్కర. జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వర. నవభారత సంవిధాన ధర్మ పథక నిర్మాత, నవభారత సంవిధాన ధర్మ పథక నిర్మాత, భువి సమస్త పీడిత జన దుఃఖ శాంతి తదాగత, భువి సమస్త పీడిత జన దుఃఖ శాంతి తదాగత. జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వర. జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వర. వేదాలను శోధించి వేదాంతమునధిగమించి, వేదాలను శోధించి వేదాంతమునధిగమించి, మనిషి మనిషిగా బ్రతుకుటే మహితమన్న మహాశయా, మనిషి మనిషిగా బతుకుటే మహితమన్న మహాశయా. జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వరా. జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వరా. అస్పృశ్యత రూపుమాపి అగ్ర అంత్య భేదముడిపి, అస్పృశ్యత రూపుమాపి అగ్ర అంత్య భేదముడిపి, నిష్కుల భారత జాతికి నీడ అయిన బోధి ప్రియా, నిష్కుల భారత జాతికి నీడ అయిన బోధి ప్రియా. జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వరా. జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వరా. జాతీయ సమైక్యానికి మతాతీత రాజ్యానికి, జాతీయ సమైక్యానికి మతాతీత రాజ్యానికి, ప్రజాస్వామ్య ధర్మానికి ప్రాణమైన సంఘర్షి, ప్రజాస్వామ్య ధర్మానికి ప్రాణమైన సంఘర్షి. జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వరా. జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వరా.
జగతికి స్వేచ్ఛ సమతా సౌభ్రాత్రములను గూర్పగా, జగతికి స్వేచ్ఛ సమతా సౌభ్రాత్రములను గూర్పగా, జన్మమెల్ల పోరాడిన జనగణ విప్లవ యోధ, జన్మమెల్ల పోరాడిన జనగణ విప్లవ యోధ. జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వర, జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వర. అంధకాలమున పుట్టి అవనికి దీపము పెట్టి, అంధకాలమున పుట్టి అవనికి దీపము పెట్టి, పంకమును మధించి మహికి పరిమళ మొసగిన సూరి, పంకమును మధించి మహికి పరిమళ మొసగిన సూరి. జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వర, జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వర. రాళ్లకు జీవము పోసి మోళ్లను చిగురింపజేసి, రాళ్లకు జీవము పోసి మోళ్లను చిగురింపజేసి, మట్టి నుండి మానవులను మలచిన కారణ జన్మ, మట్టి నుండి మానవులను మలచిన కారణ జన్మ. జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వర, జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వర. జయ మానవ మందార జయ భారత భాస్కర, జయ మానవ మందార జయ భారత భాస్కర. జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వర, జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వర. చూశారుగా పిల్లలు, ఈ పాట ఎంత బాగుందో. ఈ పాటలో బోయి భీమన్న గారు అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాణకర్త అని, ప్రజల కష్టాలను తొలగించి శాంతిని చేకూర్చారని, అంటరానితనాన్ని రూపుమాపి అగ్రకులము అంచకులము అనేది లేదని, కులరహిత భారత జాతిని రూపొందించారని, జాతీయ సమైక్యతకు, మతాతీత ప్రజాస్వామ్యాన్ని నిర్మించడానికి, స్వేచ్ఛ, సమానత్వం, సోదర భావాన్ని పెంపొందించడానికి కృషి చేసిన గొప్ప వ్యక్తి అని, నిరాశలో ఉన్న ప్రజలలో ఆశలను చిగురింపచేసి వారిని మనుషులుగా తీర్చిదిద్దిన మహోన్నతమైన వ్యక్తిగా అంబేద్కర్ గారిని అభివర్ణించారు. ఈ పాటను చక్కగా నేర్చుకోండమ్మా. తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన వ్యాకరణాన్ని చూద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.